ఈ మధ్యన ఎక్కువ షార్ట్ వీడియోస్ పెట్టుట్లా, లాంగ్ వీడియోస్ ఎడిటింగే మర్చిపోయినా. అప్పట్లో ఊకే లాంగ్ వీడియోసే అప్లోడ్ చేసేదాన్ని. అసలు అన్ని ముచ్చట్లు చెప్పిందాన్ని నేనేనా, అంత పెద్ద పెద్ద వీడియోస్ ఎడిట్ చేసేదాన్ని నేనేనా అని నా మీద నాకే డౌట్ వస్తుంది. ఎందుకంటే ఈ షార్ట్ వీడియోస్ ఎడిట్ చేసుడు కొంచెం ఈజీగానే ఉంటుంది. అట్లే ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి అనేది మైండ్లో ముందే అనుకుంటా, దాన్ని బట్టి వాయిస్ ఓవర్ ఇస్తా. కానీ ఈ పెద్ద వీడియోస్కి అప్పుడైనా ఇప్పుడైనా వీడియోని చూసుకుంటా ఏమనిపిస్తే, ఏం మాట్లాడాలనిపిస్తే, ఆ టైంకి ఏం గుర్తుకొస్తే అదే మాట్లాడతా. కానీ ఇప్పుడు కొంచెం ఏదో కొత్తగా వింతగా ఎట్లో అనిపిస్తుంది. ఈ వీడియోస్ ఎడిటింగ్ గురించి మాట్లాడి ఇది ఏ వీడియోనో, దేనికోసం తీస్తున్నా, ఎక్కడికి పోతున్నా, ఏం చేసినా అనే విషయాలు నేను ఎప్పుడే మర్చిపోతున్నా. నేను చెప్పకపోయినా టైటిల్ తమ్నేల్ చూసి మీకు అర్థమయ్యే ఉంటుంది. రాఖీ పండక్కి తమ్ముడు నన్ను ఇంటికి తీసుకోవడానికి వచ్చిండు. అట్లే పోయేటప్పుడు వెమ్ల వాళ్ళ రాఖీలు తీసుకొని స్వీట్స్ తీసుకొని అమ్మోళ్ళ ఇంటికి పోయినా. నన్ను తీసుకొచ్చే ముందే అమ్మ తమ్ముడు కలిసి మక్కగారలు చేసిర్రు, అవే ఇంటికి వచ్చి తింటున్నా.
చెప్పు, ఆన్సర్ చెప్పు. అందులో ఏమో ఉన్నది లోపల దాచిన ఏడాక అది మంచిగా ఉండదంటే అంటే నీకు అర్థమైతే లేదా?
ఇప్పుడు నేనే పుట్టాను.
మెంటలా నేను చెప్పేదంటే పిచ్చోళ్ళ? మేము తినమా? లేకపోతే మా తినబుద్ధి అయితే లేదా మరి? ఏంది మళ్ళా తీసుకురాకపోతే అప్పుడు నాకు చెప్పు, నేను నేను చెప్తా, సరేనా? రేపు చిన్న వచ్చినప్పుడు తీసుకురాకపోతే నువ్వు వాడిని తీసుకుపోతా నేను, సరేనా? దాన్ని.
ఇక్కడ తమ్ముడు నా బిడ్డ మస్తు లొల్లి పెట్టుకుర్రు. దేనికోసం అంటే ఊళ్ళకి పానీపూరి అమ్మచ్చింది. ఈమెనేమో నాకు అవి కొని అంటది, వాడేమో వద్దు అవి తినద్దు మంచివి కావు, నేను వేరే దగ్గర తెస్తా అని చెప్పి ఇట్లా కొద్దిసేపు మంకు పెట్టింది. కానీ లాస్ట్కి అయితే చెప్తున్నది. తర్వాత తిని పడుకున్నాము. ఇది నెక్స్ట్ డే రాఖీ పండుగ రోజు. తమ్ముడు ఆల్రెడీ లేచి ఆకిలి ఊడ్చి అలుకు చల్లిండు. ఇలా నేను వచ్చిన కాబట్టి మా అక్కనే ముగ్గెత్తదని నా కోసం ఇలా ముగ్గేసడానికి ఇడిచిపెట్టిండు, కానీ లేకపోతే వాడే రోజు ముగ్గేసిండు. నా వెనకాల మస్తు మంది చెంబులు పట్టుకొని సర్వాలు పట్టుకొని పోతురు కదా. ఎక్కడికంటే మా ఇంటి పక్కనే పాల కేంద్రం ఉంటుంది. చెంబులు పట్టుకొని పోయేటోళ్ళేమో పాలు తెచ్చుకోవడానికి, సర్వలు పట్టుకొని పోయేటోళ్ళేమో పాలు పోయడానికి. ఇట్లా పాల కేంద్రం ఉంటే పాలకు అస్సలకే ఇబ్బంది ఉండదు. మా ఊళ్ళో అనుకోరు అసలు పాల కేంద్రం ఉండదు. పాలు ఎవరి దగ్గర పోయించుకోవాలి, లేకుంటే ప్యాకెట్లో కొనుక్కొచ్చుకోవాలి. ఆ పోసిన పాలల్లో ఎన్ని నీళ్ళు కలుపుతారో లేకుంటే ప్యాకెట్లలో అసలు ప్యూరిటీ ఉంటుందో లేదో అని డౌట్ ఉంటుంది. కానీ పాల కేంద్రంలో పాలు తెచ్చుకునేటోళ్ళకి మాత్రం ఏ డౌట్ ఉండదు, మంచి మంచి పాలు దొరుకుతాయి. ముగ్గేసుడు అయిపోయినాక బ్రష్ చేసుకుంటున్నా. పల్లెటూళ్ళలో ఎక్కువ మంది రోడ్డు మీదనే బ్రష్ చేసుకుంటారు. అమ్మలక్కలతో ముచ్చట పెట్టుడు, చిన్నమ్మలు పెద్దమ్మలు ఆంటీలు ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటే బ్రష్ చేసుకుంటే ఆ ఫీలే వేరు అసలు. ఇంకా బ్రష్ చేసుకొని ఇంట్లోకి వచ్చి స్నానం చేసి ఏం చేస్తున్నా రోజు గోధుమ పిండి అట్లా చేస్తున్నా. తర్వాత తమ్ముని దోస్తు పెళ్ళైనాక పాప పుట్టినాక ఫస్ట్ టైం వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిర్రు. వాళ్ళ అమ్మమ్మ ఊరు మా అమ్మోళ్ళ ఊరు ఒకటే కాబట్టి మా ఇంటికి రమ్మంటే ఒక ఐదు నిమిషాలు వచ్చిపోయినరు. ఇంకా అమ్మ వాళ్ళు ఫస్ట్ టైం వచ్చిర్రు, మళ్ళీ పాప పుట్టినాక వచ్చిర్రు కాబట్టి బట్టలు పెడదామని వాళ్ళకి బట్టలు పెట్టి వాళ్ళు పోతా ఉంటే నా ప్రాణం అంతా చిన్న తల్లి మీదనే ఉంది. ఎంత క్యూట్గా ఉందో అసలు. ఆ రోజు నా దిష్టే తగిలింది కావచ్చు. అమ్మ బట్టలు పెట్టేటప్పుడు కొంచెం చిన్నగా స్వీట్ ముక్క తినిపించింది అంతే. ఇక అది కావాలని ఎంత ఏడ్చిందో. పిల్లలు ఏదైనా కావాలంటే గింత ఏడుతారా అని అనిపించింది. వాళ్ళు చేసే యాక్షన్లు కూడా భలే డిఫరెంట్గా ఉంటాయి. స్వీట్ తినిపించినప్పుడు ఊకుంటుంది, స్వీట్ అయిపోవడంతో ఏడుస్తుంది. ఇంకా తర్వాత ఇట్లా కాదని ఒక చిన్న చాక్లెట్ తీసుకొచ్చి నోట్లో పెట్టిన తర్వాత సప్పుడే కూకుంది. వాళ్ళు వేనాక చెల్లెళ్ళు వచ్చిర్రు, అందరం కలిసి అన్నం తిన్నాం. మస్తు రోజుల తర్వాత చెల్లె రాఖీ కట్టడానికి వచ్చింది. ఎప్పుడైనా చెల్లె దూరం ఉంటుండే కాబట్టి రాఖీ కట్టడానికి రాకపోతుండే, రాఖీలే పంపుతుండే. మా పాప ప్రెగ్నెన్సీలు ఉన్నప్పుడు నేను కట్టద్దు అన్నారు కాబట్టి చెల్లొచ్చి రాఖీలు కట్టింది. మళ్ళీ ఇప్పుడు నాకు ముట్టుడుంది, నేను కట్టద్దు కాబట్టి ఈసారి కూడా వచ్చి కట్టింది. నార్మల్గా అన్ని పండుగలకు వచ్చిపోతుంది కానీ రాఖీ పండగకి మాత్రం నేనే వచ్చి నేనే కడతా ఎప్పుడు. ఆ రోజు ఇంట్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మాత్రం మా చిన్నోడే. వాడు హాయ్ చెప్పమంటే బ్రష్ తోటి చెప్తుండు. వాడు ఎంత అల్లరి చేసిండో, ఎంత ఆడిండో, నైట్ అంతా ఏడ్చిండు పాపం, దిష్టి తగిలినట్టుగా జ్వరం వచ్చినట్టుగా అట్లా అయిండు. మస్తు ఆడుకున్నాడు ఆ రోజు. ఇట్లా నేనా నువ్వు అను అట్లా అది
పోయిందిరా.
ఒకసారి ఇప్పుడు నేను
జతు నువ్వు కూర్చోడా.
నీ బొంగరం నా బొంగరం బారే. అయ్యో నేను
ఇప్పుడు అంద ఇప్పుడు ఎవరిది మంచిగా తిరిగిందో చూద్దాం. నాదే ఇప్పుడు నేను ఆడొక్క కాడ ఉంటాడు, ఆడ గబ్బువాడు చూడదు ఎంత పోతుంది.
ఆడు అలిగిండు, ఆడు అలిగిండు, నాకు ఇచ్చే అక్క, నాకు ఇచ్చే అక్క, ఆడు అలిగిండు అక్క.
ఇచ్చి
నేను
ఆడు అలిగిండు.
రిషి ఇవో ఇస్తున్నారు పో, ఇద్దరంట పో. రిషి ఏమైంది? ఆడకపో, ఈ పో, తీసుకోపో, గుంజుకోపో, అది గుంజుకోపో. ఈ పో, ఇస్తారంట పో, ఇస్తారంట వెళ్ళు,
అన్న గుంజుకోపోవాలి దగ్గర నుండి.
ఇస్తారంట వెళ్ళు.
ఇయ్యు అనుకో.
ఇట్లా కాదురా, ఇక్కడ ఇక్కడ అనాలి. మళ్ళా నేనా?
ఈ ఛార్జింగ్ పెట్టలే ఫోన్ పెట్టా.
నువ్వు ఇప్పుడు కట్టిర్రా? ఈ రాఖీ ఎవరు కట్టిర్రు? అత్త అత్త తాత తెచ్చిందా? అత్త కట్టింది. గింత అంత లేడు కానీ వాడు అలుగుడేందో, వాడి కథలేందో, వాడిని ప్రతిసారి బతలాడి తోలుకచ్చుడు అవుతుంది. ఈ అలిగేటోళ్ళని చూస్తే నాకు మస్తు కోపం వస్తుంది. వీడు చిన్నోడు తర్వాత మారతాడు కానీ మారని కొంతమంది పెద్దోళ్ళు ఉంటారు. అసలు వాళ్ళని చూస్తే ఈశం పాశం వల్ల గుట్ట బుద్ధి అవుతుంది. ఎందుకు అలుగుతారు, ఎందుకు ముఖం అటు ఇటు పెడతారు? ఏదన్నా ఉంటే గిది కాదు గిది, గట్ల కాదు గిట్ల అని మాట్లాడుకోవాలి కానీ అలగద్దు, మంచిగా మాట్లాడుకోవాలి. అలిగేటోళ్ళ గురించి మాట్లాడమంటే ఓ పొంటసేపు అయినా మాట్లాడతా నేను. ఇప్పుడు నేను పెరట్లకు పోతున్నా. ఇంటెనక పెరట్ల పత్తి కలుతురు. రాఖీ పండగ అయినా కూడా పాప నలుగురు వచ్చి కలిసిర్రు. రోజు మీరు పల్లెలకు పోతారా? ఏ ఊరికి పోతురు? మూడపల్లికా? మూడపల్లి పత్తులు అయితే మరి చిన్నగా ఉన్నాయి, రాంగా చూసినా జానెడు ఉన్నాయి అంతే, మస్తు చిన్నగా ఉన్నాయి. ఏ మా దిక్కు మంచిగానే ఉన్నాయి, మావి మంచిగానే ఉన్నాయి. గింత అధ్వానం లేవు ఇటు సైడ్ ఉన్నంత.
గడ్డి కూడా ఫుల్ ఉంది. మరి ఈసారి గెరువు మంచిగానే ఇచ్చింది కాలంగానే గంత గడ్డి పెంచుకుర్రు. మరి గడ్డి మందులు కొట్టిర్రు, మంచి మనుషులు దొరకనట్టు.
కలిసి ఒకటి పెట్టారు మరి,
కొట్టుడే, ఎందుకంటే రాగిట్లా వర్షం పడితే జాగదు కదా. మాది కూడా గట్లనే ఆగం ఆగం కలిసినాం మొన్న, దొరికిన ఇద్దరైనా ముగ్గురైనా అని కలిసినాం. కానీ
ఒకటి పెట్టారు.
మూడు ఎకరాలమ్మా.
రెండో కలుపు అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది. అయ్యో అమ్మ బట్టలు ఉన్నాయా, చెల్లెది ఇస్తుందా తీయదా? ఫోన్ చేసి చెప్పన్నా ఇట్లా చెప్పు, ఇంకో అందరు చెప్పురు ఒకసారి.
నవ్వకుండ్రి.
ఎందుకు నవ్వుతే ఏమవుతుంది?
పండు.
ఏ ఇగో ఈ అమ్మ ఒకటి ఇక్కడ కలుపుతుంది. అదే అత్తలేదు అట్లా దుమ్ము వేసడానికి. సరే సరే
కొడుకు జీవన్.
సరే సరే. ఈ వీడియోలో కొన్ని ప్లేస్లలో నా ఒరిజినల్ వాయిస్ని అట్లనే ఉంచిన. మీరు ఎప్పటి నుంచో వినాలనుకుంటున్నారు కదా, మీది ఒరిజినల్ వాయిస్ అయినా లేదా జ్యోతక్కన సావిత్రానా, ఇట్లా ఏ డౌట్ లేకుండా క్లారిఫై ఉంటుందని అట్లనే ఉంచిన. పత్తి కలుసుడు అయ్యేదాకా నాన్న రాఖీ కట్టించుకొని అన్నాడు, అందుకే కలుసుడు ఏడదాకా వచ్చిందో చూసేద్దామని పెరట్లకు వచ్చిన. రాఖీ కట్టే వీడియోని రేపు అప్లోడ్ చేస్తా. ఈ వీడియోకి అటాచ్ చేస్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, మీకు కూడా అంత పెద్ద వీడియో చూడబుద్ధి కాదు కదా.